హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA, IR, PRCల గురించి AP JAC chairman Bopparaju Venkateswarlu కీలక ప్రెస్ మీట్ అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్న ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల తలరాతలు మాత్రం మారటం లేదు. గత ప్రభుత్వంలో పోరాటాలతో కొన్ని డిమాండ్లను సాధించుకున్నప్పటికీ కీలకమైన అంశాల్లో మొండి చెయ్య ఎదురైందని, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిన సమస్యల పరిష్కారం దిశగా ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని ఉద్యోగ సంఘాల నాయకులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక చర్చా కార్యక్రమంలో ఉద్యోగ సంఘం నాయకుడు వెల్లబుచ్చినటువంటి అభిప్రాయాలు ఉద్యోగుల ప్రస్తుత దుస్థితికి అద్దం పడుతున్నాయి. గత ప్రభుత్వంలో జరిగింది ఇదే. IR కుదింపు చారిత్రక తప్పిదం. గతంలో చలో విజయవాడకు ముందు అప్పటి ప్రభుత్వం 27%గా ఉన్నటువంటి మధ్యంతర భృతిని IR 23%కి కుదించింది. ఇది ఉద్యోగులను తీవ్రంగా నిరాశపరిచింది. PRC commission సిఫార్సులు చేసినటువంటి 14% ఫిట్మెంట్ను చర్చల ద్వారా 23% వరకైనా తీసుకెళ్ళగలిగామని ప్రభుత్వము చెప్తుంది. అయితే చరిత్రలో ఎప్పుడు IR కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చిన దాఖలాలు లేవు అని చెప్పినా కూడా ప్రభుత్వం ఆర్థిక భారం కారణంగా చేతులు ఎత్తేసిందని అయితే ఉద్యోగ సంఘ నాయకులు చెప్తున్నారు. ఆ పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో 23% ఫిట్మెంట్కైనా ఒప్పుకోవాల్సి అయితే వచ్చిందని బొప్పరాజు గారు అయితే ఒక కీలక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. ఇక బకాయిల భారం, జీపీఎఫ్ సొమ్ము సైతం వాడకం. గత ప్రభుత్వం తమ హయాంలోని డిమాండ్లను క్లియర్ చేసి వెళ్ళినప్పటికీ కూడా 2018 నుంచి పేరుకుపోయిన PRC, DA అరియర్స్ను పూర్తిగా పెండింగ్లో పెట్టింది. అంతేకాకుండా ఉద్యోగులు తమ భవిష్యత్తు అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ నిధులను సైతం ప్రభుత్వం వాడుకుందన్న ఆరోపణలు ఉన్నాయి. మొత్తంగా గత ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు, పెన్షనర్లకు అందాల్సిన బకాయిలు సుమారుగా 20,000 కోట్లకు పైగానే ఉన్నాయని అంచనా. ప్రస్తుత ప్రభుత్వంపై సన్నగిల్లుతున్న ఆశలు. PRC commission నియామకంలో తీవ్ర జాప్యం. గతంలో ఇదే ముఖ్యమంత్రి, ప్రస్తుత సీఎం గారు 42% ఫిట్మెంట్ని అయితే ఇచ్చి ఉద్యోగుల మనసు గెలుచుకున్నారు. ఆ నమ్మకంతోనే ఈ ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్నాము, అందుకే గెలిపించామని కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వము ఏర్పడి ఏడాది గడిచినా కూడా నూతన PRC కమిషన్నే నియమించకపోవడం తీవ్ర నిరాశకు గురి చేస్తోంది. 2023 జూలై 1 నుంచే కొత్త PRC అమలు కావాల్సి ఉండగా కమిషన్ నియామకానికి అడ్డంకులు ఏంటో అర్థం కావడం లేదు అని అయితే చెప్తున్నారు.
పీఆర్సీ కమిషన్ వేయకుండా మేనిఫెస్టోలోని హామీలు ఇచ్చిన సంతోష పడేంత ఐఆర్ ఎలా ఇస్తారని నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ఈ విధంగా ఐఆర్ ఇప్పుడు 100% ఇచ్చినా కూడా సంతోషించే పరిస్థితి లేదు. ఎందుకంటే గత 2 ఏళ్ల నుంచి ఉద్యోగులకు ఏదైతే పీఆర్సీ ఇంప్లిమెంట్ కావాల్సి ఉందో జూలై 2023 నుంచి కూడా ఇప్పటి వరకు ఈ ఐఆర్ అంతా నష్టపోయిందన్నమాట. ఇప్పుడు 100% ఇచ్చినా కూడా ఈ యొక్క ఐఆర్ అయితే ఎవరు భర్తీ చేయలేరు ఆ నష్టాన్ని అని చెప్పేసి అంటున్నారు ఉద్యోగ పెన్షనర్స్. సంప్రదింపుల కొరత, ఏకపక్ష నిర్ణయాలు. ప్రభుత్వం అప్పుడప్పుడు కొన్ని బకాయిలు అనగా ఒకసారి 1000 కోట్లు, మరొకసారి 5,000 కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటిస్తున్న ఆ నిధులను ఏ ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తున్నారో ఉద్యోగ సంఘాలతో చర్చించడం లేదు. ఏడాది కాలంగా ఏ ఒక్క అధికారి మమ్మల్ని పిలిచి మాట్లాడలేదు. మా ప్రాధాన్యతలు ఏంటో అడిగితే చెప్పేవాళ్ళం కదా అని నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీవ్ర సంక్షోభంలో విశ్రాంత ఉద్యోగులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక అష్ట కష్టాలు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 2024 నుంచి 2014 నుంచి 2019 మధ్య కాలంలో పదవీ విరమణ రోజే అన్ని ప్రయోజనాలు చెల్లించాలి అని జీవో ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. 3 సంవత్సరాలు గడుస్తున్న గ్రాట్యుటీ, సెలవుల నగదు, జీపీఎఫ్ డబ్బులు అందక రిటైర్డ్ ఉద్యోగులు నానా ఇబ్బందులు పడుతున్నారు. మా కళ్ళ ముందే మా సీనియర్లు, మా పెద్దలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తీసుకోకుండానే కన్ను మూస్తున్నారు. సో ఇవన్నీ మా ముందే జరుగుతున్నాయి. మరి ఆ డబ్బు ఎవరికి చెందుతుందో కూడా తెలియని దుస్థితి. రేపు మా పరిస్థితి కూడా ఇంతేనా అని వారు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మరియు డిమాండ్లు. పీఆర్సీ కమిషన్ తక్షణ నియామకం. తక్షణమే 12వ పీఆర్సీ కమిషన్ అయితే నియమించాలి. బకాయిల చెల్లింపులో ప్రాధాన్యత. మొదటగా రిటైర్ అయిన ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. వారు తీవ్ర ఆర్థిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. డిఏల ప్రకటన మరియు అమలు. 2024 నుంచి పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే ప్రకటించి జీవితంలో కలిపి ఇవ్వాలి. పాత అరియర్ల భారాన్ని ఇంకా పెంచవద్దు. నాలుగోది పారదర్శకత. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై పూర్తిస్థాయి లెక్కలను బహిర్గతం చేయాలి. అసెంబ్లీ సాక్షిగా 25,000 కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పిన ముఖ్యమంత్రి ఏ హెడ్ కింద ఎంత బకాయి ఉందో ఉద్యోగ సంఘాలతో చర్చించి ఒక స్పష్టత ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. సిఎఫ్ఎంఎస్ సమస్యల పరిష్కారం. ప్రతి సంవత్సరం మార్చి 31న బిల్లులు వెనక్కి పోకుండా సిఎఫ్ఎంఎస్ వ్యవస్థను మెరుగుపరిచి బిల్లుల చెల్లింపు ప్రక్రియను సజావుగా సాగేలాగైతే చూడాలి.
ప్రభుత్వాలు మారినా ఉద్యోగుల సమస్యలు పరిష్కారం కాకపోవడం, పైగా కొత్త సమస్యలు వచ్చి చేరడం వారిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. కేవలం మాటలు, హామీలతో కాలం గడపకుండా ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చించి వారికి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. లేని పక్షంలో మరోసారి ఉద్యమం బాట పట్టక తప్పదు అని హెచ్చరిస్తున్నారు. ఉద్యోగుల ఆశలు ఆవిరి, హామీలకే పరిమితమైన ప్రభుత్వాలు, ఉద్యోగ సంఘాల ఆవేదన. గత ప్రభుత్వంలో పోరాడి సాధించింది పాక్షికమే, ఈ ప్రభుత్వంలో మిగిలింది నిరాశ అని అయితే చెప్తున్నారు.